ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. ఇప్పుడు దేశాన్నంతా అట్టుడికిస్తున్నటువంటి ఒకానొక సంఘటన జరిగింది. ఏమిటి అంటే, 40 ఏళ్ల లోపు ఉన్నటువంటి ఇద్దరు స్త్రీలు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అనేటటువంటి కారణంతో ప్రవేశించటానికి వీలు లేదు అని చెప్పినటువంటి అయ్యప్ప స్వామి ఆలయంలో వెళ్ళారు. ఎలా వెళ్ళారు? మేము ట్రాన్స్జెండర్ అని అబద్ధం చెప్పి వెళ్ళారు. దొంగతనంగా వెళ్ళారు. తెల్లవారుజామున 3:45 వెళ్ళారు. సరే, సాత్వికంగా ఉన్నటువంటి ఆలయ అర్చకులు శుద్ధి చేసి, తలుపులు మూసి శుద్ధి చేసి ఆ తరువాత అందరికీ దర్శనానికి అనుమతి ఇచ్చారు. దీని మీద వాదోపవాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆడవాళ్ళు వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా? ఈ వాదోపవాదాలు ఇవ్వాళ్ల కాదు మొదలుపెట్టింది, కొద్ది రోజులుగా జరుగుతూనే ఉన్నాయి. మొదటి తీర్పు ఇచ్చినప్పుడే చాలా ఆగస్టులో అనుకుంటా వచ్చింది అది. అప్పుడే చాలా తీవ్రమైనటువంటి వాదోపవాదాలు జరిగాయి. మేం ప్రవేశించి తీరుతామని పట్టుబట్టినటువంటి వాళ్ళు ఉన్నారు, వెళ్ళలేక తిరిగి వెళ్ళారు. అంత పట్టుబడితే అవకాశం లేదు గనక ఇప్పుడు దొంగతనంగా వెళ్ళారు. ఇదేమన్నా ఘనత అనుకుంటున్నారా? దర్జాగా దర్పంగా రాచఠీవితో ధైర్యంగా వెడితే అది విజయం అవుతుంది, కానీ దొంగతనంగా వెడితే అది విజయం ఎట్లా అవుతుంది? అసలు ఇక్కడ విజయం అపజయం అనేటటువంటి దాని ప్రసక్తి ఏముంది? అసలు సమస్య ఏమిటి? దీని గురించి కాస్త తెలివి ఉన్నటువంటి వాళ్ళందరూ ఆలోచించవలసి ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి దేవాలయాలన్నీ, ఎందుకు ప్రపంచం అంటున్నానంటే భారతదేశంలోనే కాదు, ఈ విధంగా ప్రతిష్టాపన చేసినటువంటి దేవాలయాలు ఇతర దేశాల్లో కూడా ఉన్నాయి. అటువంటి దేవాలయాలన్నీ కూడా తమదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నిబంధనలను, నియమాలను ఏర్పరచుకోవడం జరిగింది. ఆలయంలోకి వెళ్ళేటటువంటి వారు ఆ నియమాలని పాటించి తీరవలసినదే అని చెప్పేటటువంటి మాట ఉంది. ఎక్కడికి వెడితే అక్కడ నియమాలని నిబంధనలని పాటించటం అన్నది ఒక మర్యాద, ఒక సంప్రదాయం. ఆంగ్లంలో చెప్పాలంటే ఎటికసీ అంటారు. ఆ ఎటికసీని దాటిన తర్వాత వాళ్ళని సభ్యత లేని వాళ్ళు అనే కదా మనం పరిగణించవలసి ఉంటుంది. నా ఇంటికి వచ్చేటప్పుడు నా వంటింట్లోకి చెప్పులతో రావద్దు అంటే నేను చెప్పులతో వస్తాను అన్నటువంటి వాళ్ళని ఏమంటాం మనం?
మర్యాద లేని వాళ్ళు అంటాం, అంతే కదా. అలాగే అయ్యప్ప స్వామి, నేను ఇక్కడ ఈ ఆలయంలో ఇక్కడ మాత్రం నేను నైష్ఠిక బ్రహ్మచారిగా ఉన్నాను, ఇక్కడికి మాత్రం 10 నుండి 50 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి స్త్రీలు రాకూడదు అన్నాడు. ఆయన్నే దర్శించుకోవాలనుకుంటే మరో 4 స్థానాల్లో చుట్టుపక్కలే ఉన్నాయి. భారతదేశం మొత్తం మీద, ముఖ్యంగా ఆంధ్రదేశంలోనూ అనేకమైనటువంటి అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి, వెళ్ళి దర్శించుకోవచ్చు. ఒకరిపైన భక్తి ఉంది అంటే వారు చెప్పినటువంటి మాటని వినాలి, అంతేగాని భక్తి ఉంది అని చెప్పి వాళ్ళని బాధ పెట్టం కదా. మనకి ఇష్టమైనటువంటి వారికి సంతోషం కలిగేట్టు ప్రవర్తించాలి కానీ వాళ్ళకి బాధ కలిగించేటట్టుగా, హింసించేటట్టుగా ప్రవర్తించటం అన్నది సరైన పద్ధతి అవునా కాదా అన్నది మానవతా దృష్టితో ఆలోచించవలసినటువంటి విషయం. ప్రతి ఆలయానికి ఓ నియమం ఉంటుంది. అన్నిటికన్నా ప్రధానంగా మనం అందరూ వెళ్ళేటటువంటి తిరుపతే ఉందండి. కొండ మీద వైఖానసాగమం పాటిస్తారు, కొండ కింద పాంచరాత్రాగమం పాటిస్తారు. ఆగమాలు వేరువేరుగా ఉన్నాయి కదా. అలాగే అయ్యప్ప ఆలయంలో పాటించేటటువంటి నియమాలు వేరు. పైగా ఇది సాత్వికమైనటువంటి పూజా విధానం కాదు, ఇది పూర్తిగా తాంత్రికం. అందువల్లే అక్కడ అర్చకులని తంత్రి అనేటటువంటి పేరుతో చెప్పడం ఉంది. తాంత్రికానికి నియమాలు ఎక్కువ, మామూలు పూజల కన్నా నియమాలు ఎక్కువ. ఉదాహరణకి మనం గనక టానిక్ తాగితే ఒకదాని బదులు ఒకటి తాగినా, ఒకళ్ళు తాగవలసిన టానిక్ మరొకళ్ళు తాగినా పెద్ద ప్రమాదం లేదు. మనం చేసే పూజలన్నీ టానిక్స్ లాంటివి. కానీ తీవ్రమైనటువంటి మందుల వంటివి ఈ తాంత్రికమైనవి. ఒక మందు బదులు ఒక మందు వేసుకుంటే ఏమైపోతుందో మందులు వేసుకునేటటువంటి వారికి తెలుసు. కనుక అటువంటి చోటికి ఏ నియమాలు చెప్పారో ఆ నియమాలు పాటించి వెళ్ళాలే తప్ప మరొక రకంగా వెళ్ళడం అన్నది సభ్యత కాదు, మర్యాద కాదు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. Be a Roman in Rome అన్నారు. రోమ్లో ఉన్నప్పుడు రోమన్ లాగా ఉండు అన్నప్పుడు, శబరిమలకు వెళ్ళినప్పుడు శబరిమల భక్తులు పాటించే నియమాలు పాటించవలసినటువంటి అవసరం ఉన్నదా లేదా? ఈ వెడతామని అన్నటువంటి వాళ్ళు ఎవరైనా అయ్యప్ప మీద భక్తి ఉన్నవాళ్ళు అని గట్టిగా చెప్పమనండి. మానవ హక్కులు, స్త్రీవాదము, సమానత్వము మొదలైనటువంటి మాటలతో వెళ్ళారే కానీ మాకు భక్తి ఉంది, ఆయన్ని చూడకుండా మేము ఉండలేము, ఆయన దర్శనం అన్నది మాకు చాలా అత్యవసరం అనేటటువంటి మాట పొరపాటును కూడా వారెవరి నోటి వెంట రాలేదు. అంటే ఆలయానికి ఉన్నటువంటి నియమాలను ఉల్లంఘించి ఆలయానికి ఉన్నటువంటి పవిత్రతని పాడు చేసి ఆ తరువాత ఇంకేవో పనులు చేయాలనేటటువంటి కుతంత్రంతోనో రాజకీయంతోనో కుట్రతోనో దాని వెనకాల ఏమున్నాయో తెలియదు కానీ ఏవో ఉండే ఉంటాయి. లేకపోతే ఒక సామాన్యమైనటువంటి ఒక అతి సీదా సాదా ఉద్యోగస్తురాలు కానీ అతి సీదా సాదా మనిషి కానీ ఇటువంటి ఉల్లంఘన చేయడానికి ధైర్యం చేస్తారని మాత్రం అస్సలు ఆ బుర్ర అన్నది ఉన్న వాళ్ళు ఎవరు అనుకోలేరండి. కాస్త ఆలోచిస్తే వెనకాల ఏదో ఉందన్న సంగతి తెలుస్తుంది. ఏమిటి అన్నది ఎవరికి వాళ్ళకి అంతరాంతరాల్లో తెలుసు, ఎవ్వరూ పైకి చెప్పడానికి ధైర్యం చేయటం లేదు. ఆలోచించండి, అందరికీ కూడా బాగా అర్థమవుతుంది. అయినా ఇక్కడ సమానత్వం, స్త్రీలను అణగదొక్కడం ఉన్నదా? ఎంత అన్యాయంగా మాట్లాడుతున్నారండి. నోరుంది కదా అని మాట్లాడడమేనా? స్త్రీలను అందరినీ రావద్దని లేదే. 10-50 ఏళ్ళు అంటే స్థూలంగా చెప్పినటువంటిది. అర్థం ఏమిటంటే ప్యూబర్టీ నుండి మెనోపాస్ దాకా మధ్య ఉండేటటువంటి స్త్రీలు, అంటే సంతానోత్పత్తికి తగినటువంటి వయస్సు అది. ఆ వయస్సులో ఉన్నటువంటి స్త్రీలు ఏమీ చెయ్యనక్కర్లేదు, దేవుడికి రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకుంటే చాలు. నియమ నిష్ఠలు పాటించి దీక్షలు వహించినటువంటి వారికి ఎటువంటి ఫలితం ఉంటుందో అటువంటి ఫలితం ఉంటుంది అని మన సంప్రదాయం మనకి వారికి ఒక చక్కని గౌరవప్రదమైనటువంటి అవకాశం ఇచ్చింది. ఆ గౌరవాన్ని వదులుకుంటామా? అసలు సమానత్వం కోరుకోవడంలోనే తమకున్నటువంటి ఉన్నత స్థాయి నుండి ఒక మెట్టు దిగి మేము సమానం కావాలని కోరుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనేక సందర్భాలలో. కనుక అక్కడ గౌరవం మాతృత్వానికి గౌరవం ఇవ్వడం మన దేశంలో ఎంతగా ఉందంటే ఏడాది పసిపిల్ల దగ్గర నుంచి 90 ఏళ్ల వృద్ధురాలు దాకా ఎవరు కనపడ్డా ఏమ్మా అని పలకరిస్తామే తప్ప మరో రకంగా పలకరించటం. ఆడ రూపు కనపడితే తల్లిగా భావించి గౌరవించే సంప్రదాయం ఉంది గనక అందులోనూ మాతృత్వానికి తగినటువంటి వయసులో ఉన్న స్త్రీలని రానక్కర్లేదమ్మా, రావద్దు, వస్తే మీకేమన్నా అవుతుందని చెప్పలా, రానక్కర్లేదు, రాకపోయినా పర్వాలేదు, మీకు అందరికీ వచ్చేటటువంటి ఫలితం ఇస్తున్నాను నేను అని చెప్పి ఒక అనుగ్రహం చూపించినటువంటి స్థితి. పైగా 40 రోజుల దీక్ష వహించటానికి ఈ వయసులో ఉన్నటువంటి స్త్రీలకు అవకాశం లేదు. ఎందుకంటే 40 రోజుల లోపల తప్పనిసరిగా ఒక్కసారి వారికి నెలసరి అనబడేటటువంటిది వస్తుంది. దాన్ని మెన్స్ట్రేషన్ అని ఇంగ్లీష్లో చాలా చాలా పాష్గా చెప్పుకుంటూ ఉంటాం. దీన్ని తక్కువ చేశారని చెప్పడానికి కూడా లేదు. మన దేశంలో దీన్ని కూడా దేవతాతత్వంగా ఆరాధించేటటువంటి దేవాలయాలు ఉన్నాయి. దీన్ని కూడా మనం చులకన చేయలేం. కామాఖ్య మొదలైనటువంటి దేవాలయాలలో అమ్మవారికి వచ్చేటటువంటి మెన్స్ట్రేషన్ని కూడా ఒక పవిత్రమైనటువంటి కార్యంగా భావించి ప్రత్యేక పూజలు చేసేటటువంటి పద్ధతి ఉంది. కాకపోతే ఈ సమయంలో దీక్ష ఎందుకు తీసుకోకూడదు అంటే భౌతిక మానసిక శరీరాలు రెండూ కూడా సున్నితంగా ఉండి పెద్ద మార్పులకి ఒక్కసారిగా శరీరంలో శక్తి ప్రవేశిస్తేను తట్టుకోగలిగినటువంటి స్థితిలో ఉండవు. ఈ సంగతి వైద్యులు కూడా అంగీకరించినటువంటి మాట. అందువల్ల వాళ్ళ క్షేమం కోసం దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అంటే ఇందులో భౌతికమైన కారణాలు కొన్ని ఉన్నాయి, మానసికమైన కారణాలు ఉన్నాయి, ఆధ్యాత్మికమైనటువంటి కోణాలు ఉన్నాయి, సామాజికమైనటువంటి స్పృహ కూడా ఇందులో ఉన్నది. వీటిని ప్రత్యేకంగా గమనించకుండా ఆడవాళ్ళకి ఏదో పెద్ద అన్యాయం జరిగిపోతోందని అల్లరి చేయడం అన్నది ఇది ఒక రకమైన అరాచకత్వంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ కోరిక కోరినటువంటి వాళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి లేదా తమ సమీపంలో ఉన్నటువంటి దేవాలయాలన్నీ దర్శించుకున్నారా? ఈ ఒక్క దేవాలయానికే వెళ్ళాలనేటువంటి కోరిక ఎందుకు వచ్చింది? దీని వెనకాల ఎవరి ప్రోద్బలం ఉంది? ఎవరు ప్రోత్సహిస్తున్నారు? వీళ్ళకి ఎటువంటి ప్రోత్సాహకాలంటే ఇన్సెంటివ్స్ ఉన్నాయి? ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. దీని గురించి పట్టించుకోకుండా ప్రత్యేకంగా ఒక పక్షం వారి వాదనలని సమర్థించేటటువంటి న్యాయాధీశులు ఇటువంటి నిర్ణయాన్ని చేయడం జరిగింది. సమానత్వం ఒక్క సనాతన ధర్మాన్ని అనుసరించి, దీనికి ఈ రోజుల్లో మనం వాడుతున్న పదం హిందూ మతం, అది చాలా పరిమితమైనది కానీ తప్పనిసరిగా వాడాల్సి వస్తుంది. సనాతన ధర్మం, భారతీయత, ఆర్షధర్మం అంటేనే దానికి సరైనటువంటి అర్థం. కానీ తప్పదు కనుక హిందూ మతం అని చెప్తున్నాను. ఆ హిందూ మతానికి సంబంధించిన దేవాలయాల గురించి ఇటువంటి చర్చలు ఉన్నాయా? ఇతర మతాల జోలికి వెళ్ళరా? పైగా ఇక్కడ కోర్టులో కేసు వేసినటువంటి లాయర్ కానీ, మొట్టమొదట మేము దర్శించుకోవడానికి వెడతామన్న వాళ్ళు కానీ ఎవరు హిందువులు కారే. ఈ చేసినటువంటి వాళ్ళు కూడా తాము నమ్మేటటువంటి మతాల్లో స్త్రీలకు వివక్ష లేదు అని ఘంటాపథంగా చెప్పగలరా? మలంకరి అనుకుంటాను ఒక చర్చి ఉంది, దాంట్లో గర్భాలయంలోకి ఆడవాళ్ళకి ప్రవేశం లేదు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రోమ్లో పోపు స్థానంలో ఒక్క స్త్రీ లేదు, పాస్టర్లుగా స్త్రీలు లేరు, అడిగిన వాళ్ళు లేరే. ఈ మేరీ అనబడేటటువంటి ఆవిడ అయ్యప్పని చూడ్డానికి తొందరపడిందే తప్ప నేను మలంకరీ దేవాలయంలో ప్రవేశిస్తానని అనలేదు. ఫాతిమా గారు కూడా నేను అయ్యప్పని చూసి నేను వాడిన శానిటరీ నాప్కిన్ ఆయన మొహాన వేస్తానని బయలుదేరి వెళ్ళిందే కానీ, ఓవర్ స్వామి అది దర్గా మహమ్మదీయులది, అక్కడ దర్శనం చేసుకున్నాక కదా శబరిమలలో అయ్యప్పని చూడ్డానికి వెడతారు, అక్కడికి వెళ్ళలేదే, అక్కడ ఆడవాళ్ళకు అవకాశం లేదు. అంటే ఆ ధర్మాలలో ఆ విశ్వాసాలను అనుసరించేటటువంటి వాళ్ళని నోరెత్తి పన్నెత్తి ఒక్క మాట మాట్లాడనటువంటి ఈ సమాజం కానీ, ఈ సంస్థలు కానీ, ఈ న్యాయ వ్యవస్థ కానీ హిందూ మతం గురించి ఏదైనా ఒక్క మాట అంటే విరుచుకుపడడం జరుగుతోంది. మగవాళ్ళు ప్రవేశించటానికి వీలు లేని దేవాలయాలు 7 ఉన్నాయి, అట్టుకల్, మాతంగి మొదలైనటువంటివి.
అంతెందుకండి, జగ్గి వాసుదేవ్ సద్గురు ఆయన స్థాపించిన భైరవీమాత ఆలయంలో లోపలికి మగవాళ్ళు ప్రవేశించటానికి వీల్లేదు. ఏవో అక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరుగుతూ ఉన్నప్పుడు ఉన్నటువంటి నియమాలు అటువంటివి, అక్కడ ప్రతిష్టాపన చేసేటప్పుడు స్థిరపరిచినటువంటి శక్తులు అటువంటివి. ఆలయాలేవి కూడా ఊరికే అక్కడ నలుగురు చేరి మాట్లాడుకునేవి కాదు. అక్కడ యంత్రస్థాపన ఉంటుంది. తద్వారా అనేకమైనటువంటి విద్యుత్ అయస్కాంత, విద్యుత్ కూడా కాదనుకోండి, అయస్కాంత శక్తులు కొన్ని ఉంటాయి. వాటిని తట్టుకోగలిగినటువంటి స్థితి అన్ని సందర్భాల్లోనూ అన్ని శరీరాలకి ఉండవు. కనుక కొన్ని చోట్ల మగవాళ్లకు ప్రవేశం లేదు. రాజస్థాన్లో జనక్పురిలో ఉన్నటువంటి ఆలయంలో అక్కడ ఇది జైనుల ఆలయం, అక్కడ కూడా ఆడవాళ్లకు ప్రవేశం లేదు. అరేబియా సముద్రంలో ఉన్న హాజీ దర్గానే ఏదో చెప్తారు, అసలు అక్కడ దరిదాపుల్లోకి ఆడవాళ్ళు రావడానికి వీల్లేదు. ఇప్పటి వరకు ఎప్పుడన్నా మక్కాలో ఉన్నటువంటి ఆ లోపల ఒక రాయి ఉంటుంది, అది శివలింగం అనే చాలామంది చెప్తూ ఉంటారు. ఏదేమైనా దానిని దర్శించుకునే అవకాశం ఎంతమంది ఆడవాళ్లకు ఉంది? లేదు కదా. అక్కడ లేనటువంటి ప్రశ్న ఒక్క sabarimala దగ్గర ఎందుకు వచ్చింది? ఇప్పుడు మనకున్నటువంటి ఈ ఫాతిమా మొదలైనటువంటి వాళ్ళు పెడతామన్నారే, వాళ్ళు తమ ధర్మాన్ని ఏమన్నా పాటిస్తున్నారా? పోని అన్ని మసీదుల్లోనూ ఆడవాళ్లకు అధికారం ఉందా? ప్రవేశించే అధికారం లేదే. ఒక్క ముల్లా ఆడవాళ్ళు ఉన్నారా? లేదే. అక్కడెక్కడా లేని ప్రశ్న ఒక్క sabarimala లో ఎందుకు వచ్చింది? ఆలోచన ఉన్నవాళ్ళు ఆలోచించండి. అంతే. ఒక్కసారి సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడి ఏదైతే ఉందో దాని గురించి మనసు పెట్టి హృదయంతో ఆలోచించండి. అంతేగాని పిడివాదాలు వినకండి. ఒక రిటైర్డ్ జడ్జి చెప్పినటువంటి మాట, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ న్యాయాధీశులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు హోంవర్క్ సరిగ్గా చేయలేదు, దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోబోయే ముందు మతాధికారులు కొంతమంది చేత వాళ్ళకి ట్యూటోరియల్ ఇప్పించవలసి ఉన్నది అని చెప్పారండి. ఆయన చెప్పిన మాట, నేను చెప్పినటువంటి మాట కాదు. ఆ పత్రికాధిపతి ఎడిటర్ సురజిత్ నాయర్ చెప్పినటువంటి మాట. ఇందూ మల్హోత్రా ఆ జడ్జిల ప్యానెల్లో ఉన్నటువంటి ఆవిడ చెప్పినటువంటి మాట. ఇవన్నీ కొంచెం ఆలోచించండి. ఇంకొక్కటి చిట్ట చివరిగా నేను చెప్పేది ఏమిటంటే, నేను అంటే ఎవరైతే నేను హిందువుగా అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ దేశ పౌరులే కదా, వారికి కూడా ప్రాథమిక హక్కులు వర్తిస్తాయి కదా, వారు కూడా ఈ సంవిధానం కిందకే వస్తారు కదా, వారిని కూడా ఈ న్యాయ వ్యవస్థే రక్షించవలసినటువంటి అవసరం ఉంది కదా, వారందరూ కూడా పన్ను కడుతూనే ఉన్నారు కదా.
వీళ్ళని రక్షించాల్సినటువంటి బాధ్యత, వీరి ప్రాథమిక హక్కులని పరిరక్షించవలసినటువంటి బాధ్యత సంవిధానం అంటే కాన్స్టిట్యూషన్కి, న్యాయ వ్యవస్థకి ఉన్నదా లేదా? ఇందులో ఉన్న లోతుపాతులు నాకు తెలియవండి. ఏమీ తెలియనటువంటి ఒక పామర వ్యక్తిగా నేను ఇచ్చినటువంటి అభిప్రాయాలు ఇవి. అంతేగాని నాకు న్యాయంలో ఈ చట్టంలో ఫలానా రూల్ కింద ఇది ఉంది, ఫలానా దాని కింద ఇది ఉందని తెలియదు. ఒక 10వ తరగతి వరకు ఉన్నటువంటి సివిక్స్లో చదువుకున్న కాన్స్టిట్యూషన్ గురించి ఉన్నటువంటి విషయం మాత్రమే తెలుసు కనుక అది చెప్తున్నాను. వ్యక్తులే కాదు, దేవస్థానం కూడా ఒకానొక వ్యక్తిగా పరిగణించబడుతూ ఉంది. అందుకే వారి పేరున ఆస్తులు మొదలైనటువంటి ఉన్నాయి. తన ఆస్తిని పరిరక్షించుకునేటటువంటి అధికారం, తన ఇంటిలోకి ఎవరు రావచ్చు రాకూడదు అనేటటువంటి అధికారం ప్రతి మనిషికి ఉన్నట్టే దైవానికి కూడా ఉంటుంది అని మన చట్టం చెప్పిందట. ఆ నియమాలన్నీ కూడా, ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఏమున్నాయో అవన్నీ తెలిసిన వాళ్ళు ఆలోచించాల్సిన మాట. సుబ్రహ్మణ్య స్వామి కానీ అనుపమ్ ఖేర్ కానీ అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు ఎవరి దగ్గర లేవు. పిడివాదంతో మేము ఇది చేస్తాము అనేటటువంటి ఒక అనవసరమైనటువంటి మొండితనంతో చేసినటువంటి పని అని నేను వ్యక్తిగతంగా భావిస్తూ ఉన్నాను. ఆ అయ్యప్ప మా అందరి మనసులు మార్చి సవ్యమైనటువంటి పద్ధతి తన ఆలయంలో కొనసాగేటట్టుగా చూస్తాడని మాత్రమే నేను ప్రార్థన చేయగలుగుతున్నా. ఎందుకంటే నేను న్యాయవాదిని కాను, చట్టాన్ని తయారు చేయగలిగినటువంటి రాజకీయ వ్యవస్థలోనూ లేను. ఒక సామాన్యమైనటువంటి భారతీయ పౌరురాలిగా నేను పడుతున్నటువంటి ఆవేదన ఇది. ఇక హిందువులు తరువాతి తరాల్లో ఇదే కొనసాగితే ఎట్లా ఉంటారో, నా పిల్లలు నా మనవలు తరతరాలు ఇక్కడ ఎంత సిగ్గుపడుతూ తల వంచుకుని సెకండ్ రేట్ సిటిజన్స్గా బతకాలా అన్న తలుచుకుంటే మాత్రం లోపల నుంచి దుఃఖం తన్నుకు వస్తూ ఉంది. నాలాగే ఎంతోమంది భావిస్తూ ఉంటారని అనుకుంటూ ఇంతమంది భావనలేమన్నా వారి మనస్సులలో మార్పు కలిగిస్తాయేమో అని ఆశపడుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.